అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను శ్రీ కాళహస్తీశ్వర శతకములోని ఇరవై ఒకటి నుండి ముప్పై పద్యాలను మీకు వివరించబోతున్నాను. అమ్మా అయ్యయటంచు ఎవ్వరిని నేనన్న శివా నిన్ను నే సుమీ నీ మదిన్ తల్లిదండ్రుల నటంచున్ చూడంగా పోకు నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుండు నీవే కానా సంసారపు చిమ్మం చీకటిన్ కప్పకుండన్ కనుమా. శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నేనెప్పుడైనను దుఃఖస్థితిలో ఉన్నను నిన్ను తప్ప ఎవరిని కూడా అమ్మా అయ్యా అని పిలువనే లేదు. ఒకవేళ అట్లు పిలిచినను అది నిన్ను పిలిచినట్లే సుమా. నా తల్లిదండ్రులని పిలుస్తున్నానని నీ హృదయమున అనుకోవద్దు. ఇలాంటి సమయమునందు నాకు తల్లి, తండ్రి, గురువు, దైవము అన్నీ నీవు మాత్రమే అని నేను భావించాను. కాబట్టి నన్ను ఈ సంసారమనే చిమ్మ చీకటులు చుట్టుముట్టిన వేళయందు నీవు నన్ను అట్టి స్థితి నుంచి బయట పడవేయునట్లు చేసి నన్ను కాపాడుమని నిన్ను వేడుకుంటున్నాను స్వామి అని భావము. అమర శ్రీల రమించినం చెడదు మోహం వింతయున్ బ్రహ్మపటము సిద్ధించిన ఆశంతీరదు నిరూఢ క్రోధమున్ సర్వలోకములన్ మృంగిన మానదిందుగల సౌఖ్యం వల్ల నీ సేవ చేసి మహాపాతక వారి రాశి కడుతు శ్రీకాళహస్తీశ్వరా.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, స్వర్గలోకమందున్నట్టి అమరులకు చెందిన అప్సరసలైన స్త్రీలతో కామభోగములు అనుభవించినప్పటికీ శ్రీ వాంఛయు కొంచెము కూడా తగ్గదు. ఉన్నతమైన బ్రహ్మ పదవి లభ్యమైనప్పటికీ ఆశ మాత్రము తగ్గదు. సమస్త లోకములను మృంగివేసినప్పటికీ క్రోధము ఎంత మాత్రమును తగ్గదు. కావున ఈ సువిశాల జగత్తునందు కామ క్రోధ లోభాల వల్ల నాకు లభించునట్టి ఇట్టి సుఖములను నేనెంత మాత్రమును ఇష్టపడను. కానీ నీ యొక్క సేవను చేసుకొని ఈ పాపములనెడి మహాసాగరమును దాటుతాను అని భావము. ఏ వేదంబు పఠించలూత భుజగంబే శాస్త్రముల్ చూచే తానే విద్యాభ్యసనంబునర్చంకరీ చెంచే మంత్రముహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు నీ పాద సంసేవాసక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నిన్ను సేవించెడి సాలెపురుగు ఏ వేదమును చదువలేదు. నిన్ను పూజించునట్టి సర్పము ఏ శాస్త్రమును చదువలేదు. ఏనుగు ఏ విద్యలు అభ్యసించలేదు. నిన్ను కొల్చెడి తిన్నడు ఎట్టి మంత్రమును ఉపాసించలేదు. నిన్ను సేవించి తరించుటకు ఎట్టి విద్యలు అవసరము లేదు కదా. కాన సమస్త ప్రాణికోటికి నీ పాదాలను సేవించుటయే ముక్తిదాయకమగునని భావము. కాయల్గా చెబుతూ నకాగ్రములచే కాయంబు వక్షోజముల్ రాయన్ రాపడే రొమ్ము మన్మథ విహార క్లేశ విభ్రాంతి చే ప్రాయంబాయను బటన్ కట్టెంతలా చెప్పన్ రోత సంసారమే చేయంజాలా విరక్తుం చేయగదవే.
శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, కామభోగములను అనుభవించు సమయమున స్త్రీల గోటి యొక్క కొనలు శరీరమునకు తగిలి కాయలు కాచినది. స్త్రీల స్తనద్వయ రాపిడిచే నా యొక్క వక్షభాగము బండబారినది. మన్మథ క్రీడల శ్రమల నెడి మాయచేత ప్రాయంబాయను. అనగా కామక్రీడచే కలుగునట్టి కష్టము కూడా సుఖమను భ్రాంతిచే నా వయస్సు అంతయు ఉడిగిపోయి తల బట్టతల అయినది. చెప్పుటకు మిక్కిలి అసహ్యం కలుగుతున్నది. ఇట్టి సంసారమును చేయుట నాకు ఇష్టము లేదు. అట్లని నాకు వైరాగ్యమును కలుగలేదు. కావున నాకు వైరాగ్యమును కలిగించి ఈ భవబంధాల నుంచి నాకు విముక్తిని కలిగించువయ్యా అని భావము. నిన్నే రూపముగా భజింతు మదిలో, నీ రూపు మోకాలో శ్రీ చన్నో కుంచమో మేక పెంటికయో ఈ సందేహముల్ మాన్పి నా కన్నారన్ భవదీయమూర్తి సుగుణాకారంబుగా చూపవే. చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, హృదయమనే నీటి యందు జనించినట్టి పద్మమునందు విహరించెడి మదించిన తుమ్మెద వంటి వాడా ఓ పరమేశ్వర, నిన్ను నా హృదయమున ఏ రూపమున పూజించగలను? నీ యొక్క రూపము మోకాలు ఆకృతిలో ఉండునా? స్త్రీ యొక్క స్తనమా? ధాన్యమును కొలుచునట్టి కుంచెము, మేక పెంటికయా? నా యొక్క సందేహమును నివృత్తి గావించి నా కన్నులకు కనువిందు చేయునట్లుగా నీ మూర్తీభవించినట్టి నీ యొక్క ఆకారమును చూపించుమయ్యా. నిన్ను ఏ రూపములో పూజించి సేవించినా వరములను వసంగితివి. ఇట్టి నిన్ను నా యొక్క హృదయమున ఏ రూపమున ధ్యానము చేయగలను? ఈ యొక్క అనుమానమును పోగొట్టి వాస్తవమగు నీ యొక్క సుగుణ రూపమును నాకు చూపించిన కన్నులారా దర్శించి నిన్ను సేవించదను స్వామి అని భావము. నీకున్మాంసము వాంఛయే నికరవా నీ చేత లేడుండగా జోకైనట్టి కుటారముండా అనలజ్జోతుండా నీరుండగా బాకంబొప్ప గటింప చేతి పునుకన్ భక్షింప కాబోయ చే జేకొంటెంగిలి మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నీకు మాంసమును తినాలనే కోరిక ఉన్నట్లయినా నీ చేతి యందు ఉన్నట్టి జింకను పదును దేరినట్టి గొడ్డలి కూడా ఉన్నది. నీ కను కొలకులలో అగ్ని ప్రజ్వరిల్లుతున్నది. తలపైన ఉన్నట్టి గంగా జలముతో వీటన్నిటి సమాహారముతో వండుకొని తినడానికి పునుక పాత్రలో భుజించను వచ్చు. ఇన్ని సవ్యమైన మార్గాలు ఉండగా ఆ బోయవాడైన తిన్నడు పెట్టినట్టి ఎంగిలి మాంసమును తినుటయు నీకు తగునా స్వామి అని భావము. రాలన్ రువ్వగ చేతులాడవు కుమారా, రమ్ము రమ్మంచునే జాలం చంపగా నేత్రముల్ దివ్యంగా శక్తుండనే కాను. నా శీలంబేమని చెప్పనున్నదిక నీ చిత్తంబు నా భాగ్యమో. శ్రీ లక్ష్మీపతి సేవితాంగ్రియుగల శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, లక్ష్మీదేవికి నాథుడైన శ్రీ మహావిష్ణువుచే పూజింపబడినట్టి పాదద్వయం కలవాడా ఓ పరమేశ్వర, నీపై రాళ్లను విసురుటకు నాకు చేతులు రావడం లేదు. భక్త సిరియాలుడు తన యొక్క కుమారుని రా రమ్మని పిలిచి చంపినట్లుగా చేయుటకు నేను సామర్థ్యుడను కాను. భక్త కన్నప్పలాగా తన రెండు కళ్ళను పెరికి నీ కన్నులు గల చోట పెట్టి సమర్పించడానికి నేను అశక్తుడను. ఇంక నేను నీ దగ్గర విన్నవించుకొని నాలోని భక్తిని ఇంతకన్నా చెప్పనూ లేను. ఇంక నీ కరుణతో కూడిన ప్రాప్తము ఎంతో అంతే నాకు ప్రాప్తించును కదా స్వామి అని భావము.
రాజై దుష్కృతి చెందన్ చందురుడు రారాజై కుబేరుండు దృగ్రాజీవంబునన్ కాంచే దుఃఖము కురుక్ష్మాపాలుడామాటని ఆజింకూల్య సమస్త బంధువులతో ఆ రాజశబ్దంబు ఛీ ఛీ జన్మాంతరమందు వల్లనుజుమీ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, చంద్రుడు రాజు అనిపించుకున్నందుకే కలంకమును చెందెను. ఇక ధనాధిపతి అయిన కుబేరుడు కూడా గొప్ప రారాజైన కారణముననే పద్మముల వంటి చక్కనైన కనులతోడి వేదన చెందెను. కురువంశమునకు చెందిన దుర్యోధనుడు రారాజు అనే పలుకు చేతనే కురుక్షేత్ర యుద్ధమున యావత్ బంధు సమూహములతో సహా మరణించెను. కాన ఛీ ఛీ ఆ రాజు అనునట్టి శబ్దమును నేను ఈ జన్మనందే కాక రాబోవు జన్మలో కూడా అంగీకరించను స్వామి అని భావము. నిన్ను నా వాకిలి కావుమంటినో మరున్నీలాలక భ్రాంతి కుంటెనా పొమ్మంటినో ఎంగిలిచ్చి తిను తింటే గాని కాదంటినో నిన్ను నెమ్మింతగ విశ్వసించు సుజనా నీకంబు రక్షింపచేసిన నా విన్నపమేలా గైకొనవయా శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నేను నా ఇంటి వాకిలి యందు కాపలా ఉండమన్నానా? నా యొక్క కోర్కెను తీర్చుకొనుటకు దేవతా స్త్రీ కొరకు నిన్ను దూతగా వెళ్ళు అని చెప్పలేను. తిన్నని వలే ఎంగిలి మాంసమును తప్పక తిని తీరాలని బలవంతము పెట్టలేదు. నేను చేయకూడనట్టి ఏ కార్యము చెడుగా చేసి నిన్ను బాధ పెట్టలేను. నిన్నే నమ్ముకున్నట్టి నీ భక్తులైన వారిని రక్షింపమని మాత్రమే విన్నవించుకొంటిని. నా యొక్క విన్నపాన్ని ఎందుకని స్వీకరింపవు స్వామి అని భావము. రాజర్థాతురుడైనచో ఎచట ధర్మంబుండు, ఏ రీతి నానాజాతి క్రియలేర్పడు, సుఖము మాన్య శ్రేణికెట్లబ్బు, రూపా జీవాలికి ఏది దిక్కు, ధృతిని భక్తుల్ భవత్పాద నీరేజంబుల్ భజయింతు రేతెరగుణం. శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, భూమిని పరిపాలించడి పాలకునికి ధనమునందు మితిమీరినట్టి కోరికను కలిగిన వాడైన ధర్మము ఎక్కడుండును? వర్ణాశ్రమ ధర్మములు ఏ కారణంగా నిశ్చయించబడును? గౌరవించదగినట్టి వారికి సౌఖ్యములు ఏ విధముగా కలుగును? వేశ్యా సమూహాలకు రక్షణ ఎక్కడ కలదు? నీ భక్తులైనట్టి వారు ఏ విధముగా మీ పద్మముల వంటి పాదాలను ఎట్లు సేవించగోరెదరు స్వామి అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.